సో మట్టిపూల గాలి అని ఏదైతే స్వేచ్ఛ కవిత్వం రాసిందో ఆ పుస్తకానికి మంచి రెప్యుటేషన్ వచ్చింది. మరోవైపు ఆమె ఎన్నోసార్లు ఉమెన్స్ డే సందర్భంగా ప్రభుత్వం నుంచి అవార్డులు పొందింది. ఆమె రాసినటువంటి ఎన్నో కవితలు కొంత మంచి ప్రాచుర్యానికి పొందింది. అందులో ప్రధానంగా చెప్పుకుంటే ఉండకుండా పోకు అని ఏదైతే ఉందో ఒకసారి మనం చదివి చూస్తే, ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి పోకు, నువ్వు లేని చోట నీ ఉనికి కోసం చూడకు, కాలం లోపలి కాలం గడిచే కొద్దీ మారుతూ ఉంటుంది, ఎదురు చూస్తుంది, ఎద బరువు మోస్తుంది, అలసిపోతుంది, అలిగిపోతుంది, పగిలిపోయిన వేళ కనుమరుగైపోతుంది, కాలాన్ని దాచినటువంటి కాలం శవమైపోతుంది. అందుకే ఊపిరున్నంతసేపు ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి అసలే పోకు, వెళ్ళిపోయిన అలలతో బయటి కాలం కరిగిపోయింది, నువ్వు లేకుండా పోతే భల్లున పరుగెత్తికొచ్చే నీ అడుగులు చెరిపేసే నువ్వెవరో ఎవ్వరికీ ఎప్పటికీ తెలియనట్లు జీవన్ మరణాలను కలిపి అందుకోలేని తీరంలో బందీ చేస్తుంది. పుట్టడము చావడము స్పృశించలేని వెదలో నిన్ను మరిచి నేను కాలం లోపలి కాలంలో నిద్రిస్తూనే ఉంటాను. నిన్నప్పటికే పూర్తిగా మరిచివేయబడి ఉంటాను. అంతకంటే ముందే నాకు నువ్వు ఉండకుండా పోకు, ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి పోకు, నువ్వు లేని చోట నీ ఉనికి కోసం చూడకు, కాలం లోపలి కాలం గడిచే కొద్దీ మారుతూ ఉంటుంది, ఎదురు చూస్తుంది, ఎద బరువు మోస్తుంది, అలసిపోతుంది, అలిగిపోతుంది, పగిలిపోయిన వేళ కనుమరుగైపోతుంది, కాలాన్ని దాచినటువంటి కాలం శవమైపోతుంది. అందుకే ఊపిరున్నంతసేపు ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి అసలే పోకు, వెళ్ళిపోయిన అలలతో బయటి కాలం కరిగిపోయింది, నువ్వు లేకుండా పోతే భల్లున పరుగెత్తికొచ్చే నీ అడుగులు చెరిపేసే నువ్వెవరో ఎవ్వరికీ ఎప్పటికీ తెలియనట్లు జీవన్ మరణాలను కలిపి అందుకోలేని తీరంలో బందీ చేస్తుంది. పుట్టడము చావడము స్పృశించలేని వెదలో నిన్ను మరిచి నేను కాలం లోపలి కాలంలో నిద్రిస్తూనే ఉంటాను. నిన్నప్పటికే పూర్తిగా మరిచివేయబడి ఉంటాను. అంతకంటే ముందే నాకు నువ్వు ఉండకుండా పోకు, ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి పోకు, నువ్వు లేని చోట నీ ఉనికి కోసం చూడకు, కాలం లోపలి కాలం గడిచే కొద్దీ మారుతూ ఉంటుంది, ఎదురు చూస్తుంది, ఎద బరువు మోస్తుంది, అలసిపోతుంది, అలిగిపోతుంది, పగిలిపోయిన వేళ కనుమరుగైపోతుంది, కాలాన్ని దాచినటువంటి కాలం శవమైపోతుంది. అందుకే ఊపిరున్నంతసేపు ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి అసలే పోకు, వెళ్ళిపోయిన అలలతో బయటి కాలం కరిగిపోయింది, నువ్వు లేకుండా పోతే భల్లున పరుగెత్తికొచ్చే నీ అడుగులు చెరిపేసే నువ్వెవరో ఎవ్వరికీ ఎప్పటికీ తెలియనట్లు జీవన్ మరణాలను కలిపి అందుకోలేని తీరంలో బందీ చేస్తుంది. పుట్టడము చావడము స్పృశించలేని వెదలో నిన్ను మరిచి నేను కాలం లోపలి కాలంలో నిద్రిస్తూనే ఉంటాను. నిన్నప్పటికే పూర్తిగా మరిచివేయబడి ఉంటాను. అంతకంటే ముందే నాకు నువ్వు ఉండకుండా పోకు.